ఆడే ఉందా?
సిద్ధు కొద్దిగా అనుకుంటువా? ఓకే చాలా.
ఏమండి, సైడ్ ఇవ్వాలి సార్, సైడ్ ఇవ్వాలి. లికేష్, లికేష్ రావా?
అధికారులు రాష్ట్రంలో వ్యవహరిస్తున్న తీరు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లాం. కొంతమంది జిల్లా ఎస్పీలు కుల మీటింగ్లు అటెండ్ అవుతూ కులమంతా ఒక్కడికి ఉండాలని చెప్పిన పరిస్థితులను కూడా ఆధారాలతో సహా మేము కమిషన్కి తెలియజేయడం జరిగింది.
సిద్ధు
ఆ ఎస్పీల పేర్లు అండ్ అడ్రస్లు రాసుకున్నాం. వాళ్ళు ఉంటే ఎలక్షన్ జరగదు, ఎలక్షన్ సజావుగా సాగదు, అటువంటి ఎస్పీలు అటువంటి అధికారులు ఉండటానికి వీల్లేదని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నవ్వారు, మా దగ్గర సమాచారం ఉంది, ఏ ఏ అధికారి ఏమి డ్రామాలు వేస్తున్నారో అంతా మా దగ్గర సమాచారం ఉంది, సమయం వచ్చినప్పుడు వాళ్ళ తోకలు కట్ చేస్తామని చెప్పారు వాళ్ళు. సమయం వచ్చినప్పుడు ఆ అధికారులు ఎంత పెద్ద అధికారులైనా కావచ్చు, వాళ్ళ తోకలు కట్ చేస్తాం, మీరు నిశ్చింతగా ఉండండి, ఎలక్షన్లు సజావుగా సాగేటట్లు చూస్తామని చెప్పారు. ఈ సందర్భంగా నేను ఎన్ని ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులందరికీ, పోలీస్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇతర డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ పరిధిలో మీరు వ్యవహరించండి, పరిధి దాటి వ్యవహరిస్తే ఫలితాన్ని మీరే అనుభవిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
కోసం పెట్టిన అంశాన్ని కూడా ప్రత్యేకించి మేము అన్ని ఆధారాలతో సహా కేంద్ర బృందానికి తీసుకు దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది.
సిద్ధు కొద్దిగా అనుకుంటావా? Okay okay.
అలాగే ఎక్కడైతే పలు చోట్ల అక్రమాలు జరుగుతూ ఉన్నాయో గ్రామ స్థాయిలో ఉన్న బిఎల్ఓలు అక్కడ ఓట్లు తొలగించాలని రికమెండ్ చేసిన ఏఈఆర్ఓ ఈఆర్ఓ స్థాయిలో వాటిని ఆమోదించకుండా అధికార పార్టీకి అనుకూలంగా చేసిన అంశాలను కూడా మేము దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. దాని మీద సమగ్రమైన విచారణ కొన్ని కాన్సెన్సీలు ప్రత్యేకించి మేము ఏదైతే కొన్ని కాన్సెన్సీలు ఏవైతే ఉన్నాయో ఒక ఏడు కాన్సెన్సీల్లో జరిగిన చంద్రగిరి కానీ, పర్చూరు కానీ, అలాగే కాకినాడ కానీ, వినుకొండ కానీ, ఇటువంటి ఏడు నియోజకవర్గాల్లో కేంద్ర ఎన్నికల బృందం ప్రత్యేకంగా కేంద్ర బృందం ద్వారా దర్యాప్తు జరిపించాలని చెప్పి మేము కోరటం జరిగింది.
Siddhu
అలాగే ముఖ్యంగా ఇవాళ ఈ ప్రభుత్వం అధికార కార్యక్రమాలకి పార్టీ కార్యక్రమాలకి తేడా లేకుండా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉన్న విషయాన్ని మేము కేంద్ర ఎన్నికల బృందానికి తీసుకెళ్ళాం. ఎవరైతే election డ్యూటీలో ఉన్న బిఎల్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రాష్ట్రంలో అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి Why A P needs Jagan అని, జగన్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అనే బుక్లెట్లు ఏవైతే ఉన్నాయో పార్టీ ప్రచారం కోసం వినియోగిస్తా ఉన్న నేపథ్యాన్ని కూడా మేము కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్ళాం.
Siddhu చెప్పాను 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 చెప్పాను
అలాగే కొన్ని చోట్ల ఆ బుక్లెట్లు పంపి పంపిణీ చేయలేదని బిఎల్ఓగా ఉన్న అధికారులకు ఎక్కడైతే మెమోలు ఇష్యూ చేయడం జరిగిందో దాన్ని ఆధారాలతో సహా మేము కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా మేము కోరింది ఒకటే, ఎన్నికల్లో సంవత్సరాల తరబడి ఎన్నికల్లో పాల్గొన్న అధికారుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాకుండా సెక్రటేరియట్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వార్డు సెక్రటేరియట్లు క్రియేట్ చేసి ఒక రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం రిక్రూట్ అయిన వారిని ఎన్నికల కోసం వినియోగించడం, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావటం, వాళ్ళని పార్టీ ప్రచార కార్యక్రమాల్లో ఉపయోగించుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఎన్నికల ప్రక్రియకి దూరంగా ఉంచితే బాగుంటుందనే మేము సూచన కూడా కేంద్ర బృందానికి చేయటం జరిగింది.
వచ్చారు చూడు, వస్తున్నారు, దానిలో ఉన్నారు.
అలాగే వివిధ అంశాలు కొంతమంది అధికారులు కేంద్ర ఎన్నికల కమిషన్ చేసిన అబ్జర్వర్లు కూడా కొన్ని చోట్ల తాము వ్యక్తిగతంగా అధికార పార్టీ నాయకులతో పాల్పడటం కానీ, కొంతమంది అధికారులు కుల సంఘాల మీటింగులకు అటెండ్ అవ్వటం కానీ, దీనివల్ల అబ్జర్వర్లు వేసిన రాష్ట్రంలో ఉన్న వారిని విని ఉపయోగం లేకుండా ఉంటుంది. కాబట్టి మేము కేంద్ర బృందాన్ని డిమాండ్ చేసింది ఏంటంటే పక్క రాష్ట్రాలకు సంబంధించిన వారిని ఈ యొక్క ఓటర్స్ ఎన్రోల్మెంట్కి సంబంధించిన వాటి మీద అబ్జర్వర్లుగా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది.
సిద్ధు
సార్వత్రిక ఎన్నికల కోసం ఓటర్ల జాబితాలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకల గురించి ఈ రోజున జనసేన పార్టీ తరఫున మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా ఎన్నికల విధుల నుంచి వైసీపీ కార్యకర్తలు అనబడేటువంటి వాలంటీర్లని ఎన్నికల విధులకి దూరంగా ఉంచాలని, అదేవిధంగా గ్రామ సెక్రటరేట్ ఉద్యోగస్తులను కూడా ఎన్నికల విధుల నుంచి దూరంగా ఉంచాలని మేము ప్రధానమైనటువంటి డిమాండ్ని తెలియజేశాం. ప్రధానమైన డిమాండ్ తెలియజేశాం. ఆ అంశం మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని మాకు కేంద్ర ఎన్నికల కమిషన్ నుండి వచ్చేటువంటి అబ్జర్వర్స్ కూడా ఈరోజు మాకు తెలియజేశారు. వాళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలుగానే పనిచేస్తున్నారు.
సిద్ధు కొద్దిగా లోపల జరగవా
వారికి ఎటువంటి హోదా లేదు. వారిని ఎవరు ఇప్పటి వరకు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేది కూడా సరిగ్గా రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్స్ని ఎన్నికల విధుల నుంచి దూరంగా ఉంచాలనేటువంటి మా ప్రధానమైన డిమాండ్ కూడా ఈరోజు తెలియజేశాం.
సిద్ధు అటు లోపల జరగబోయే. ఓకే ఓకే
దానితో పాటుగా ఓటర్ల జాబితాలో మరి చాలా స్పష్టంగా అనేక చోట్ల చూస్తే రెండు ఓట్లు, మూడు ఓట్లు, నాలుగు ఓట్లు ఒకే వ్యక్తికి కలిగి ఉండడం, చనిపోయిన వారి ఓట్లని తొలగించకపోవడం, ఒక కుటుంబంలో ఓట్లు మూడు నాలుగు బూతుల్లో ఉంటే ఏ విధంగా వారు ఓటింగ్ చేయగలరు అనే దాని మీద అంశం మీదతో పాటుగా చాలా చోట్ల ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గానికి, ఒకే నియోజకవర్గంలో ఒక బూత్ నుంచి మరొక బూత్కి ఓట్లు మారిపోయినా అక్కడ ఎందుకు ఓట్లని సరిచేయలేకపోయారు అనేటువంటి అంశం మీద కూడా చెప్పాం. బూత్ లెవెల్ ఆఫీసర్ నియమించారు, వాళ్ళు ఎవరూ సరిగ్గా పనిచేయలేదు, వాళ్ళకి నచ్చినట్టుగా డ్రాఫ్ట్ ముసాయిదా ఓటర్ల జాబితాని ఇచ్చేశారని కూడా చెప్పాం. అవన్నీ కూడా ఆధారాలతో చూపించాం, అన్ని ఆధారాలు చూపించాం. ముసాయిదా ఓటర్ల జాబితా నుంచి చాలా తప్పులు ఉన్నాయి, వాళ్ళు ఎవరు కూడా సరైన క్రమంలో ఓటర్ల జాబితా తయారు చేయలేదు అనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా కూడా తెలియజేశారు. దీంతో పాటుగా విజయవాడ లాంటి నగరాల్లో door number, digital door number, regular door number చాలా ప్రాంతాల్లో ఉంటుంది. కానీ డిజిటల్ డోర్ నెంబర్ వేసి ప్రతి బూత్లో నలభై ఐదు దొంగ ఓట్లని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నమోదు చేసింది. ఆ డిజిటల్ డోర్ నెంబర్ ఎలా తెలుస్తుందో సమాధానం చెప్పాలి కమిషనర్ గారు కానీ కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. డిజిటల్ డోర్ నెంబర్ ఎలా తెలుస్తుంది? రెగ్యులర్ డోర్ నెంబర్ పట్టుకోవడమే చాలా కష్టమవుతున్న పరిస్థితిలో డిజిటల్ డోర్ నెంబర్ ఏ విధంగా తెలుస్తుందో వారు మాకు తెలియజేస్తే మేము కూడా తెలుసుకుంటాం. ప్రతి బూత్లో నలభై ఐదు ఓట్లు ఉన్నాయి. చివరి రెండు పేజీలు అవే, చివరి రెండు పేజీలు అవే. మరి రెండు వందల యాభై బూతులు, రెండు వందల ఎనభై బూతులు ఉంటే మరి ఎన్ని వేల ఓట్లు తేడా ఉంటాయో ఒకసారి అర్థం చేసుకో.
ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కడికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇవ్వమని చెప్పి అక్రమంగా అధికార పార్టీ ప్రభుత్వం యొక్క చొరవతో తొలగిస్తున్న ఓట్లని, అక్రమంగా తొలగిస్తున్న ఓట్లు ఫామ్ సెవెన్ని కంట్రోల్ చేయమని చెప్పి, అలాగా ఎవరైతే ప్రభుత్వానికి అనుకూలంగా అక్రమంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోమని ఏఈఆర్ఓలు కానిచ్చి, డిప్యూటీ ఈఆర్ఓలు కానిచ్చి, ఈఆర్ఓలు, అలాగే రాష్ట్ర ఎన్నికల కమిషన్ వరకు ఆఖరికి తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ ఢిల్లీ వెళ్ళి స్వయానా చంద్రబాబు నాయుడు గారు కలిశారు.
డౌన్ చేద్దాం, డౌన్ చేయి, డౌన్ చేయి. సిద్ధు
మేము వెళ్ళి స్వయానా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కలిసాం. కానీ ఇవాళ వరకు ఏదైతే చర్యలు చేపట్టకుండా ఇంకా ప్రభుత్వ ఒత్తిడితో ఫామ్ సెవెన్లు అక్రమంగా పెడతా ఉన్నారో ఎన్నింటిని కూడా ఎన్నికల ఇవాళ వచ్చినటువంటి ప్రత్యేక అధికారులకు టీం దృష్టి తీసుకురావడం జరిగింది. మేము ప్రత్యేకంగా చెప్పాం, ఇప్పటికీ పలుమార్లు ఫిర్యాదు చేశాం, కానీ చర్యలు మాత్రం నామమాత్రంగానే ఉన్నాయి. అనేక చోట్ల అధికారులే వైసీపీ కండువా కప్పుకొని పనిచేస్తూ ఉన్నారు. బిఎల్ఓల్ని, సెక్రటేరియట్ సచివాలయ, గ్రామ సచివాలయ సిబ్బందిని సొంత పార్టీ కార్యకర్తల్లాగా వైఎస్ఆర్ ప్రభుత్వం ఉపయోగించుకుంటా ఉంది. ఇది ఎన్నికల నియమాలకు వ్యతిరేకం. ఇది దాన్ని స్పష్టంగా కూడా విత్ ఫోటోలతో వాళ్ళకి ఇచ్చినటువంటి బిఎల్ఓలకు ఇచ్చినటువంటి ఎవరైతే why A P needs Jagan కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బిఎల్ఓలకు ఇచ్చినటువంటి నోటీసులు, ఛార్జీ మెమోలు అన్నింటిని కూడా విత్ ఫోటోలతో సహా ఎన్నికల ప్రధాన అధికారులకి, టీంకి సబ్మిట్ చేయడం జరిగింది. మేము ఈత ఈ ఈసారైనా సరే ఈ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాల మీద ఎన్నికల కమిషను కేంద్ర అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం కాబట్టి చర్యలు ఉంటాయని భావిస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక సార్లు తీసుకెళ్ళాం, కానీ ఆ నామమాత్రంగానే చర్యలు ఉన్నాయి. ఏదేమైతే ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఓటమి భయంతో ఎక్కడైతే దుర్వినియోగం, ఎన్నికల నిబంధనల దుర్వినియోగం చేసి సరైన వ్యక్తుల్ని, టీచర్లని ఒక జీవో ఇచ్చి ఎన్నికల కార్యక్రమాల్లో, ఎన్నికల ప్రక్రియలో వాళ్ళు దూరంగా పెట్టాలని చూస్తుందో అది దుర్మార్గం. అది భారతదేశం మొత్తం అనుభవం ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ అధికారులుగా అనుభవం ఉన్నటువంటి టీచర్ని, అనేక సంవత్సరాలుగా అనేక ఎన్నికల్లో పనిచేసిన అధికారులే నియమించడం జరుగుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం మాత్రం తాను నియమించినటువంటి సచివాలయ స్టాఫ్ను, లేదంటే ప్రచారానికి వాలంటీర్లను, వాలంటీర్ వ్యవస్థని ఇప్పటికే ఎన్నికల కమిషన్ స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు, మీరు ఎక్కడ ఎన్నికల ప్రక్రియలో పాల్గొనొద్దని. కానీ ఎక్కడ చూసినా వాలంటీర్లే కనబడతా ఉన్నారు. ఆ ఫోటోలతో సహా, వీడియోలతో సహా, ప్రెస్ కటింగ్తో సహా, ఆంధ్రప్రదేశ్ మీడియాలో వచ్చిన కథనాలతో సహా ఎన్నికల కమిషనర్ గారికి ఇచ్చాం. ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. మేము అధికారులకు సూచిస్తా ఉన్నాం. ఈ మూడు నెలల్లో వెళ్ళిపోయే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్ముకొని మూడు నెలల్లో వెళ్ళిపోతా ఉన్నారు వీళ్ళు. తర్వాత మూడు నెలల తర్వాత తాడేపల్లె ఖాళీ అయ్యుద్ది. అటువంటి పరిస్థితుల్లో మీరు వీళ్ళ మాటలు నమ్ముకొని మీ ఉద్యోగాలు రిస్కులో పెట్టుకోవద్దు. ఏదైతే జిల్లా ఎస్పీలో, కలెక్టర్లో, ఏఈఆర్ఓలో, ఎంఆర్ఓలో అక్కడ ఎమ్మెల్యేలు మరి ఇష్టారీతిన వాళ్ళు చెప్పినట్టు పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాం, మీ ఉద్యోగాల్ని రిస్కులో పెట్టుకోవద్దు. చట్టం ముందు ఎవరు అందరూ కూడా సమానమే.